ఓం సాయిరామ్. సత్యసాయి శత జన్మోత్సవం, విశ్వానికి ఇది మహోత్సవం. ప్రకృతి వడిలో ప్రేమోత్సవం, తన భక్తుల పాలిట బ్రహ్మోత్సవం. సాయీశ్వరుని జన్మదినం సమతా మమతల సంరంభం, పరమపురుషుని పర్వదినం శతకోటి భాస్కరుల భానోదయం. సత్యసాయి శత జన్మోత్సవం, విశ్వానికి ఇది మహోత్సవం. ప్రకృతి ఒడిలో ప్రేమోత్సవం, తన భక్తుల పాలిట బ్రహ్మోత్సవం. సాయీశ్వరుని జన్మదినం సమతా మమతల సంరంభం, పరమపురుషుని పర్వదినం శతకోటి భాస్కరుల భానోదయం. భజనలు భక్తితో చేయించి బ్రహ్మానందము కలిగించి సత్సంగాలలో బోధించి సర్వధర్మమెరిగించాడు. పరిమళ హృదయుడు పావనుడు, నిరుపమ నిశ్చల జీవనుడు, నిత్య నిరంజన నిర్మలుడు మన పర్తి సాయి భగవానుడు. మానవత్వమే మతము అని మంచిని మరువక చేయుమని, సేవే మార్గము తెలియుమని శాంతి ప్రేమ నెలకొలిపాడు. బాలానందము స్థాపించి బాలబాలికల కరుణించి బంగారు భవిత ప్రసాదించి బ్రహ్మ విద్య నెరిగించాడు. అనాథలకు ఆశ్రయమిచ్చి తన అమృతహస్తమునందించి ఆపదలన్నీ తొలగించి ఆరాధ్యుడవై వెలసావు. వృద్ధుల పాలిట కుమరుడవై కృపతో వారిని సేవించి అనురాగములో తేలించి ప్రేమ సాయివే అయినావు. రోగగ్రస్తులకు ఎందరికో ఉచిత వైద్యమును అందిస్తూ, రోగగ్రస్తులకు ఎందరికో ఉచిత వైద్యమును అందించి ఆరోగ్యమును ప్రసాదించి ప్రాణదాతవై నిలిచావు. దాహము తీర్చిన గంగమ్మవై, ఆకలి తీర్చిన అన్నపూర్ణవై, జ్ఞానమును సగె సరస్వతివై ముగురమ్మల మూలంబైనావు. భువిలో సనాతన సారథి, స్వర్గానికి అది వారధని, జ్ఞానదీప్తి ప్రచురింపగజేసి దివ్యపథము నడిపించావు. ప్రసన్నవదనుడు సాయండి, అరమరవిడి ప్రణమిల్లండి. ప్రసన్నవదనుడు సాయండి, అరమరవిడి ప్రణమిల్లండి. తరగని దయనే పొందండి, ఇలా తరతరాలు వర్ధిల్లండి. తరగని దయనే పొందండి, మీరు తరతరాలు వర్ధిల్లండి. దివిలో మెరిసెను తారకలు, భువిలో వెలిగెను దీపికలు. ఆకాశంలో మిలమిలలు, ఇక భువిలో అంతట తళతళలు. పంచరథముల పయనంబు, పలువైపులకు ప్రబోధంబు, ప్రభవించునుగ ప్రకాశంబు, ఈ జగమంతట దిగ్విజయంబు. 100 దేశాల సంస్కృతులు, వాటి సంప్రదాయ కళలు రుచులు. 100 దేశాల సంస్కృతులు, వాటి సంప్రదాయ కళలు రుచులు. భిన్నత్వము గోచరమైన ఏకత్వము మీ తలపండి. దివిలో అందరు దేవతలు, కిం పురుషులు ఋషులు సురవరలు, ముదముతో వేడుక తిలకించి మీపై సుధలను చిలికింతురుగా. అందరూ సరగునరారండి, సాయిబాబాకు హారతులివ్వండి. అందరూ సరగునరారండి, సాయిబాబాకు హారతులివ్వండి. అంబరానికి అంటేలా సాయి సంబరాలు చేద్దామండి. వేద వేదాంత పండితుడు, నిగమ నిగమాంత వర్ణితుడు, సకల కళలందు కోవిదుడు మన పర్తి సాయి భగవానుడు. మదిలో ధ్యానముగా వించి మహిమలు ఎన్నో చూయించి, అంతర్వాణిని ప్రకటించి ఆంతర్యము నెరిగించాడు. ఒకే ప్రపంచము మనదంటూ, ఒకే కుటుంబము మనదంటూ, మనమందరముకటేనంటూ ఘన సందేశమునే ఇచ్చాడు. అపార శక్తిని ప్రసరించి విశ్వ కళ్యాణమునరించి, అపార శక్తిని ప్రసరించి విశ్వ కళ్యాణమునరించి శాశ్వత కీర్తి గడించాడు. ప్రశాంతి నిలయుడై నిలచాడు.
సకల జీవులకు మైత్రేయుడా, సర్వమంగళాకారుడా, సకల జీవులకు మైత్రేయుడా, సర్వమంగళాకారుడా, సమస్తముకు సాక్షిభూతుడా, ఈ సమస్తముకు సాక్షిభూతుడా, మీకు శత సహస్ర శరణాగతులు, మీకు శత సహస్ర శరణాగతులు, మీకు శత సహస్ర శరణాగతులు. ఓం భగవాన్ సాయిరామ్. సద్గురు మధుసూదన సాయి.